అమ్మా నూకాలమ్మ తల్లి, ఎంత ప్రశాంతమైన రూపం తల్లి నీది. అనకాపల్లిలో కొలువై నమ్మిన వారి కొంగు బంగారమై నిలిచే, కోరిన కోర్కెల్ని నెరవేర్చే తల్లి, పిల్ల పాపలను చల్లగా చూడమ్మా. ఈరోజు నీ జాతర జరిగే కొత్త అమావాస్య వేళ నిన్ను చూడాలని ఉండే భక్తజన సంద్రానికి నీ చల్లని దర్శన భాగ్యాన్ని ఇచ్చి అంగరంగ వైభోగంగా జరిగే ఉత్సవాలను కళ్ళారా వీక్షించేలా చూడమ్మా. కొత్త అమావాస్య నాడు మొదలై నెల రోజుల పండుగగా జరిగే ఉత్సవం ఈ రోజు రాష్ట్ర పండుగగా నెలకొల్పడం చాలా విశేషం తల్లి. మీకు తెలుసా అండి, మన అనకాపల్లి నూకాలమ్మ తల్లి క్షేత్రం దాదాపు ఐదున్నర శతాబ్దాల చరిత్ర కలిగిన క్షేత్రం. ఎన్నో తరాల నుంచి అనఘాదేవిగా, కాకతాంబగా, నేడు నూకాలమ్మ తల్లిగా అందరి ఇలవేల్పుగా కొలువైన ఆ తల్లిని కన్నులారా దర్శించినా చాలు, కొన్ని కోట్ల జన్మల పుణ్యం లభిస్తుంది. నిత్యం ధూపదీప నైవేద్యాలతో దేదీప్యమాన కాంతులతో విరాజిల్లుతున్న ఆ చల్లని తల్లి రూపం ఎంత వర్ణించినా చాలదు. రాష్ట్ర పండుగగా.